నిజంగా దేశాన్ని ప్రేమించే వాళ్ళు భారత్ మాతాకి జై అని ఒక కామెంట్ ఏంటి, అది ఒక్కటే అడుగుతున్నాం. నేను కానీ మా టీం కానీ మిమ్మల్ని లైక్లు అడగట్లా, ఇంకోటి అడగట్లా. భారత్ మాతాకి జై అని ఒక కామెంట్ వేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. గత 15 సంవత్సరాలుగా భారతదేశం MMRCA deal చేయబోతోంది, 180 ఫైటర్ జెట్ కొనుగోలు చేస్తుంది, మన వాయుసేన బలం రెట్టింపు అవుతుంది అన్న మాట 15 ఏళ్ళ నుంచి వింటూ ఉన్నాం. కానీ ఏం జరిగింది? డీల్ లేదు, విమానాలు లేవు. భారత్ వాయుసేన పరిస్థితి ఏమో ఎలా ఉందంటే రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నటువంటి జాగ్వార్ లాంటి విమానాలతో నెట్టుకొస్తుంది. ఇంకో పక్క పాకిస్తాన్, చైనా యొక్క వైమానిక శక్తి విపరీతంగా పెరిగిపోతుంది. అంటే గడిచిన 15 సంవత్సరాలుగా భారత వాయుసేన ఒక అసంపూర్ణమైనటువంటి ఒక కళ మీద నిలబడిందని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు ఒక కొత్త డీల్, MMRCA ఇప్పుడు MRFA అంటే మల్టీ రోల్ ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్గా మారింది. అలాగే గతంలో 180 ఫైటర్ జెట్ల గురించి మాట్లాడగా ఇప్పుడు ఆ సంఖ్యని 114కి తగ్గించారు. అంటే సంఖ్య లేదు, పేరు లేదు, పోరాట విమానాలు కూడా లేవు. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి వార్త ప్రతి భారతీయుడికి అతిపెద్ద శుభవార్త అని చెప్పుకోవాలి. ఆ కల ఇప్పుడు నిజంగా అవబోతుంది. కేవలం ఫైల్స్లో కాదు, రన్వే మీద కూడా ఇవి దిగబోతున్నాయి. ఎందుకంటే రక్షణ మంత్రిత్వ శాఖ ఇప్పుడు స్వయంగా రంగంలో దిగింది. MRFA డీల్ని ఎలాగైనా సరే పూర్తి చేయాలని ప్రభుత్వం గట్టిగానే సంకల్పించింది. ఈ డీల్ రెండు భాగాలుగా జరగబోతోంది. తద్వారా ఒక్క క్షణం కూడా వృధా కాకుండా ప్లాన్ చేస్తున్నారు. అంటే ఎన్నో ఫైటర్ జెట్లకు సంబంధించినటువంటి గుడ్ శుభవార్తలు అనేవి వచ్చి దాని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్ కట్గా ప్రతిదీ మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. భారతదేశం 60 రఫేల్ F4 వేరియంట్లు కొనుగోలు చేయబోతోంది. ఇది రఫేల్ యొక్క అప్గ్రేడెడ్ అట్లాగే ఆధునిక వెర్షన్ అనమాట. ఈ వేరియంట్లో ఇదివరకు అంటే ఆయుధాల సామర్థ్యం కానీ, ఎలక్ట్రానిక్ థింగ్ కానీ, అధునాతనమైనటువంటి సెన్సార్స్లు, అట్లాగే డేటా లింక్ టెక్నాలజీ ఇవన్నీ ఉంటాయి అప్గ్రేడ్. అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే దీనికి సంబంధించి భారతదేశం అట్లాగే ఫ్రాన్స్ మధ్య చర్చలు ఇప్పటికే మొదలయ్యాయి. అంటే ఇది కేవలం ప్రణాళిక కాదు, దీనికి సంబంధించిన పని కూడా మొదలైపోయింది. ఇక్కడతో ఇది ఆగే పరిస్థితి ఉండదు. రెండో భాగం ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎందుకంటే భారతదేశం నాలుగో తరం కాదు, నేరుగా fifth generation stealth fighter జెట్లను కొనుగోలు చేయబోతుంది. అంటే మిగిలినటువంటి 54 యుద్ధ విమానాలు కూడా అమెరికాకు చెందిన F-35 లేదా రష్యాకు చెందిన Su-57 stealth fighter జెట్లు అవుతాయి అన్నమాట. అంటే ఇది కేవలం ఊహతో ఆగిపోట్ల, రక్షణ వర్గాల నుంచి వస్తున్నటువంటి రిపోర్ట్స్ ఇదే విషయాన్ని చెప్తున్నాయి. ఇండియా కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా స్టెల్త్ ఫైటర్ జెట్ల మీద ఉంది. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం దాదాపు ఈ నెంబర్ 54 కాదు, ఏకంగా 60 వరకు చేరే పరిస్థితి ఉంది. అంటే 60 రఫేల్ వేరియంట్లు, అట్లాగే 60 స్టెల్త్ ఫైటర్ జెట్లు, మొత్తం 120 కొత్త అత్యంత ప్రమాదకరమైనటువంటి ఫైటర్ జెట్లు భారత్ వాయుసేనకి బ్రహ్మాండమైన శక్తిని ఇవ్వబోతున్నాయి. కేవలం పాకిస్తానే కాదు, చైనా యొక్క వైమానిక శక్తిని కూడా మట్టి కరిపించగలదు.
అంటే ఇంకా సంతోషాన్ని ఇచ్చే విషయం ఏంటంటే భారతదేశం యొక్క ఎంఆర్ఎఫ్ఏ డీల్లో ఇక మీద ఎటువంటి ఆలస్యం ఉండదు. మధ్యవర్తిత్వం కానీ ఇంకోటి కానీ కథ ముందుకెళ్తుంది. భారతదేశానికి అలాగే ఈ అంటే స్టెల్త్ ఫైటర్ జెట్లు అనండి, రఫేల్ అనండి, ఇవి ఒక 60 అవొక 20 ఇండియా కొనాలని డిసైడ్ చేసుకుంది. ఈ పని ఎలా జరుగుతుంది, ఎక్కడి నుంచి వస్తాయి, ఇవన్నీ తెలుసుకోవడం వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది పాత పద్ధతిలో అంటే సాధారణంగా టెండరింగ్, వరుసగా కమిటీలు, బిడ్డింగు, లాబియింగ్, మధ్యవర్తిత్వం జరిగితే ఈ ప్రాజెక్టు 2030కి కూడా పూర్తి కాదు. కానీ ఇప్పుడు మనం కంగారు పాల్సిన భయం లేదు. ఎందుకంటే ఈసారి ప్రభుత్వం పూర్తిగా భిన్నమైనటువంటి ప్రాసెస్లో వెళ్తుంది. అంటే గవర్నమెంట్ టు గవర్నమెంట్ డీల్ అనమాట. G2G అంటే ప్రభుత్వం టు ప్రభుత్వానికి జరిగేటువంటి ఒప్పందం. ఇది అత్యంత వేగవంతమైన నమ్మదగినటువంటి మార్గం. రెండు డీల్స్, రఫేల్ F4 అయినా F-35 అయినా Su-57 లాంటి స్టెల్త్ ఫైటర్ డీల్ అయినా సరే రెండు డైరెక్ట్గా G2G ఫార్మాట్లో జరుగుతాయని ప్రభుత్వం నిర్ణయించింది. దీని అర్థం ఏంటంటే ఎటువంటి మధ్యవర్తులు ఉండరు, దళారులు ఉండరు, ఏజెంట్లు ఉండరు. దీనివల్ల లాబింగ్ జరిగే ప్రమాదం కూడా లేదు. దీనికి విరుద్ధంగా డెలివరీ వేగంగా జరుగుతుంది. అట్లాగే ఆయా దేశాల ప్రభుత్వాలు తమ వాయుసేనకి ఇచ్చేటువంటి ధరలకే మనకిస్తాయి. ఉదాహరణకి ఇండియా ఫ్రాన్స్ నుంచి గతంలో ఒక 36 రఫేల్ కొనుగోలు చేసినప్పుడు అది కూడా G2G deal కింద జరిగింది. రిజల్ట్ ఏంటంటే ఎటువంటి లేట్ లేకుండా డెలివరీ కరెక్ట్గా అయిపోయిన టైంకి ఈ మిడిల్ ఏజెంట్ పేరు కూడా బయటికి రాలేదు. మిగిలినటువంటి ఆరోపణలన్నీ కోర్టులో కూడా అబద్ధం అని నిరూపించబడ్డాయి. అలాగే ఇప్పుడు ప్రభుత్వం స్వయంగా డీల్ యొక్క ప్రక్రియలో పూర్తిగా పాల్గొంటుంది. రక్షణ మంత్రిత్వ శాఖ, వాయుసేన, ప్రభుత్వం మూడు కలిసి చాలా తెలివైన ప్రణాళికతో ముందుకెళ్తున్నాయి. దీనిలో ఫస్ట్ ఏం చేస్తారంటే వాయుసేన తమ అవసరాలు తెలియజేస్తుంది. ఎలాంటి రాడార్ కావాలి, ఎంత ఆయుధ సామర్థ్యం ఉండాలి, ఏ స్థాయిలో స్టెల్త్ కావాలి, అలాగే సాంకేతిక బదిలీ, టెక్నాలజీ డెవలప్మెంట్ కావాలా వద్దా ట్రాన్స్ఫర్ చెప్తుంది. దీన్ని రక్షణ శాఖ తీసుకుని దీన్ని నేరుగా ఏ కంపెనీ ఉంటుందో ఆ కంపెనీకి అందజేస్తుంది. ఉదాహరణకి రఫేల్ కోసం డసాల్ట్కి, అట్లాగే F-35 కోసం లాక్హీడ్ మార్టిన్కి, అట్లాగే 57 కోసం ఇంకొక కంపెనీకి, వీళ్ళకి ఆ కంపెనీల యొక్క ప్రభుత్వాలు అంటే ఫ్రాన్స్, అమెరికా, రష్యా భారత ప్రభుత్వంతో నేరుగా మాట్లాడతాయి అన్నమాట. భారతదేశం తరఫున రక్షణ కార్యదర్శి లేదా ప్రత్యేక కమిటీ వంటి ప్రతినిధులు నేరుగా తమకి ఇన్ని జెంట్లు, ఆ తర్వాత ఈ షరతులతో కావాలని అడుగుతారు. ఈ టైంలో పని ఈ డీల్ నేరుగా ఖరారైపోద్ది వెంటనే. ఈ మార్గం ద్వారా బిగ్గెస్ట్ పాజిటివ్ ఏంటంటే ఫాస్టెస్ట్ డెలివరీ అనమాట. రెండో బిగ్ డీల్ ఏంటంటే ఎటువంటి కన్ఫ్యూజన్, తలకాయ నొప్పి ఉండదు. అంటే ఎయిర్ ఫోర్స్ అధికారికి ఒక అభిప్రాయం, నౌకాదళ అధికారికి ఒక అభిప్రాయం, ఇట్లాంటి కన్ఫ్యూజన్ ఏమీ లేని, గందరగోళం లేని సిచ్యువేషన్ ఉంటుంది. డైరెక్ట్గా అవసరాలను తెలియజేసేటువంటి కంపెనీలతో మాట్లాడి డీల్ని క్లోజ్ చేస్తే చాలా పెద్ద అండ్ ఫాస్టెస్ట్ మీడియం ఆఫ్ ఇది కింద తెలుస్తుంది. అండ్ ఇది వెరీ బిగ్ డీల్. ఇది వీలైనంత ఎక్కువ మందికి వీడియో పంపించండి. భారత్ మాతకే జై అని ఒకే ఒక్క కామెంట్ చేయండి.